Hey guys, welcome back to my channel Charming Chaya Devi. So ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఉసిరికాయ నీళ్ళు పచ్చడి ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ అయితే ఉసిరికాయలను తీసుకొని వాటిని అయితే మంచిగా వాష్ చేసుకొని తడి లేకుండా తుడుచుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో అయితే ఉసిరికాయలని వేసి దాంట్లోనే ఆయిల్ వేసి మంచిగా ఫ్రై చేయాలన్నమాట. సో ఇలా కలర్ అయితే చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై చేయాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉసిరికాయలను అయితే ఇలా ప్రెస్ చేసుకుంటే అవి ఇలా ఫ్లవర్ లాగా విచ్చుకోవాలన్నమాట. ఇలా అయితే రెడీ. తర్వాత ఇంకొక ప్యాన్లో అయితే మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకున్న తర్వాత జీలకర్ర వేసుకొని దీంట్లోనే ఆవాలు వేయించుకోవాలన్నమాట. ఇలా ఆయిల్ లేకుండా వేయించుకొని వీటిని అయితే మిక్సీకి పట్టుకోవాలి. తర్వాత ఇప్పటిదాకా మనం ఫ్రై చేసుకున్న ఉసిరికాయలు ఉన్నాయి కదా, సో వాటిలో ఉన్న గింజల్ని సపరేట్ చేసుకొని ఇలా ముక్కల్లాగా అయితే చేసుకోవాలి. దీంట్లోనే ఉప్పు, పసుపు ఇంకా కారం వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా అన్ని మసాలాలన్నీ పట్టేటట్టు కలుపుకోవాలి. ఇప్పటిదాకా గ్రైండ్ చేసుకున్నాం కదా పౌడరు, సో వాటిని అయితే ఇందులో వేసుకొని దీన్ని కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. దీనికైతే మనము పోపు అయితే ప్రిపేర్ చేద్దాము. స్టవ్ పైన కడాయి పెట్టి దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు ఇంకా ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు అయితే వేసుకొని దీన్ని అయితే మనము ఉసిరికాయ పచ్చళ్ళు అయితే వేసుకోవాలి. సో ఇదైతే ఇది వింటర్ సీజన్లో అయితే ఎక్కువ దొరుకుతుంది. సో ఇలా పచ్చళ్ళు చేసి పెట్టుకున్నామంటే ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. సో ఈసారి అయితే పక్కాగా ట్రై చేయండి. And thanks for watching.